Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
So Arjun Reddy విషయంలో sandeep reddy vanga గారు మీ మీద కొన్ని కామెంట్స్ చేసినప్పుడు, ఈ సినిమా విషయంలో radhan చాలా ఇబ్బంది పెట్టాడు, radhan ఫోన్ ఎత్తలేదు ఇలా చెప్పినప్పుడు, మీరు మాత్రం అర్జున్ రెడ్డి విషయంలో అంటే sandeep reddy vanga గారి విషయంలో అతను నాకు తండ్రి లాంటి వాడు, ఒక డైరెక్టర్, ఒక సినిమాకి డైరెక్టర్ తండ్రి లాంటి వాడు అని ఒక కామెంట్ కూడా మీరు చేయలేదు.
హ్మ్.
మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడైనా sandeep reddy vanga గారిని కలిసే ప్రయత్నం చేశారా సార్ అర్జున్ రెడ్డి తర్వాత?
కలవలేదు.
హ్మ్.
బట్ తమిళ్ వర్షన్ చేశాము కదా, అప్పుడు గిరీష్ గారు డైరెక్టర్, అతను కో డైరెక్టర్ వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు he said అంత లేదండి, అది ఏదో కోపంలో అది వచ్చింది, ఆ టైంలో ఆ ఫ్లోలో వచ్చింది.
హ్మ్.
బట్ సందీప్ రెడ్డి నాకే తెలుసు, సందీప్ రెడ్డి గారు ఒక ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సితార్ బిట్ ఏవడే సుబ్రహ్మణ్యంలో ఇదేరా అని ఒక సాంగ్ ఉంది.
హ్మ్. ఓకే.
ఆ సితార్ బిట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో నచ్చి నాకు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అతన్ని ఇప్పటివరకు అదే చెప్తారు, ఒక బీజిఎం విని ఆ బీజిఎం కోసం ఒక మూవీ ఇవ్వాలనుకున్నారు.
ఓకే. సో ఓకే.
సో అప్పుడే నేను అనుకున్నా, ఒక బీజిఎంకే ఇంత రెస్పాన్స్ ఇచ్చిన వాళ్ళు మ్యూజిక్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అని చెప్పి I started my work. Creative differences ఏ ప్రతి మూవీస్లో వస్తుంది సార్, దాని గురించి మనం బయట మాట్లాడడం ఒక ఫోర్స్లో అదే చెప్పారంటే radhan నాశనం అయిపోవాలి అని చెప్పలేదు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు.
అవును. చిన్న కరెక్షన్ చెప్పాడు అంతే మీకు.
ఈవెన్ నా కం కెమెరామ్యాన్ గురించి అది చెప్పారు.
ఆ!
సో నాకు అది పెద్దగా తెలియట్లేదు. ఆ time I was suffering with my mom brain ట్యూమర్లో hospital I was sitting.
okay.
నాకు ఇలాంటి ఇంటర్వ్యూ వచ్చింది కూడా తెలియదు.
హుహుహు.
నాకు ఒకరు ఫోన్ చేసి చెప్పారు. తర్వాత I told one person, okay no problem, will will see will see come and do another interview with మీరే చెప్పండి మీకేమైంది, ఏదో గొడవ అది డ్రామా అని. గొడవ చేసిన వాళ్ళు ఫైనల్ అవుట్ తీసుకోరు, మూవీ ఆగుతుంది, మ్యూజిక్ డైరెక్టర్ మార్చేస్తారు, ఇలా తీసేస్తున్నారు, it's okay, ఒక సాంగ్లో వెళ్ళిపోతారు.
హ్మ్. అవునవును.
లేదు ఫుల్ సాంగ్స్ తీసుకుని ఫైనల్ చేసి అది మూవీ హిట్ అయిన తర్వాత ఇది ఏదో ఒక దృష్టిలాగా అయిపోయింది.
చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అంతేనా?
అదే అదే నాకు సన్ సందీప్ రెడ్డి గారు టాలెంట్ గురించి నాకు తెలుసు.
ఆ! చిన్న హ్మ్.
మీ comment చేసి very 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 intense film maker అతను.
It's wonderful film maker అంత. హ్మ్. హ్మ్.
నాకు three and half four and half చూసాను నేను మూవీ. త్రీ అండ్ హాఫ్ అన్ని ఫుటేజెస్ చూసినప్పుడు, ఎడిటింగ్ చూసినప్పుడు ప్రతి విషయం విజయ్ దేవరకొండ గారు అప్పుడప్పుడు చెప్తారు, హీఈస్ పర్ఫెక్షనిస్ట్, ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక సాడ్ సాంగ్ని తెలిసని సాంగ్, ఒక సాడ్ సాంగ్ ఎప్పుడు బ్రేకప్ సాంగ్ అంటే సాఫ్ట్గా ఏడ్చుకుని అలా వాక్ చేసుకుని అలా ఒకటి ఉంటుంది.
తెలిస్తేనే. హ్మ్.
ఆ ఐడియా బ్రేకింగ్ ఉంది కదా, అది అక్సెప్ట్ చేయాలి. This is ఆ ఒక ఒక న్యూ థింగ్స్ చెప్పినప్పుడు చాలా డిసెక్ట్ చేసి అక్సెప్ట్ చేసుకుంటారు. నా జాబ్ ఏంటి? ఒక ఒక ట్యూన్ ఇచ్చిన, ఏదో ఒక ట్యూన్ ఇచ్చాము, మ్యాచ్ చేసాము, బ్యాక్గ్రౌండ్ మ్యాచింగ్ లాగా ఒక సాంగ్ చేసాము, వెళ్ళిపోదాం అన్నట్టు ఉండకూడదు అనేది నాది.
ఓకే.
ఇది ఒక క్రియేటర్స్ అడ్డా.
హ్మ్.
ఈ క్రియేటర్స్ మధ్యలో నా పాయింట్స్, వాళ్ళ పాయింట్స్ క్లాష్ అవ్వడం ఇది normal. Any director, any hero, any టెక్నీషియన్స్కి ఒక ఎడిటర్ ఒప్పుకోరు. ఇలాంటి ఎడిట్ పెడితే ఫాస్ట్ ఉండదు సార్, స్లోగా అవుతుంది. నా లేదు, నాకు ఆ ఇంటెన్స్ కావాలి, నాకు ఆ- ఆ సీన్ అంత లెంత్ కావాలి అని ఫైట్ చేస్తారు.
హ్మ్.
సో ఇది ఎడిటర్కి, కెమెరామ్యాన్కి, అందరికీ ఉన్న నార్మల్ విషయం ఇది.
ఓకే.
Very normal. అంత ఇంటెన్స్గా అయిపోయాను నేను, ఆ ఇది అయిపోయానంటే ఒకరు క్యారెక్టర్ అది. ఇప్పుడు నేను అది సాఫ్ట్గా హ్యాండిల్ చేస్తా, హీస్ అతను కోపం ఎక్కువ ఉండొచ్చు, నాకు ఎక్కువ కోపం ఉండొచ్చు.
సో, ఓపెన్‌గా చెప్పాడు అంతే. మీ అంతే.
ఓపెన్గా చెప్పారు.
అంతే.
అది ఏంటంటే దాన్ని ఫాలో అవుతున్నారు అందరూ.
హ్మ్. అంతే.
ఇప్పుడు వచ్చి అందరూ ఇది అది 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 అని. ఆ సాంగ్ ఎంత కష్టపడి చేశాము, ప్రతి సాంగ్, ప్రతి ఒక్కొక్క సాంగ్. ఇప్పుడు దూరం ఒక సాంగ్ ఉంది, నిఖితా గాంధీ పాడిన సాంగ్.
హ్మ్.
ఆ సాంగ్లో ఇన్స్ట్రుమెంటే లేవు, జస్ట్ యూకలిలీ మాత్రం ఉంటుంది.
హ్మ్.
ఆ సాంగ్ ఫీమేల్ లాగా థింక్ చేయడం. మధురం సాంగ్లో first trap Indian mu music, అందులో వచ్చి కర్ణాటిక్ ట్రాప్ మిక్స్ చేసాము.
హ్మ్.
మధురం సాంగ్ అది ఒక లవ్ మేకింగ్ సాంగ్గా ఉన్నా కూడా ఇది ఇలా ఉంటే ఆడియోలో బాగా వస్తుంది అని ఒక ఐడియాలజీ.
హ్మ్.
ఎందుకంటే హీరో గారు దాంట్లో గ్రామఫోన్ ఉంటుంది, కుక్క ఉంటుంది, గ్రామఫోన్ వింటూనే ఉంటారు.
అవును.
సో దాంట్లో నుంచి పుట్టిన ఐడియా అది. It's a creation process. Each and every movie, not only Arjun Reddy, each and every movie. ఇప్పుడు ఉన్న రామ్ గారు మూవీనా సరే, andala rakshasi సరే, ఇది ఒక elevation. We are also doing mistakes. ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో మేము కూడా ఆర్గ్యూ చేయకూడదు, కొన్ని ప్లేసెస్లో వాళ్ళు ఆర్గ్యూ చేయకూడదు.
హ్మ్.
ఇది మ్యూచువల్ ప్రాసెస్.
ఏదైనా బ ఎవరు చేసినా బెటర్ అవుట్‌పుట్ కోసమే కదా! హ్మ్.
బెటర్ అవుట్పుట్ కోసం.
హ్మ్.
Personally he's not
హ్మ్. అంతే. అంతే.
telling me, he is not Radhan లా ఉన్న వాళ్ళు, గడ్డం పెట్టుకున్న వాళ్ళు, ఆ మొహం చూడు అని చెప్పలేదు.
so <laughs>
క్రియేషన్ ప్రాసెస్లో డిఫరెన్స్ని, ఇది ఒక ఇన్సైడ్ స్టోరీ, ఇది ఫోర్ వాల్స్ మధ్యలో ఉన్నది, అది బయట చెప్పకూడదు.
సో అవును. అంతే.
ఆ- అందుకే I respected him. ఇంత సైలెంట్, అప్పుడే ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు, అలా కాదు. అది మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు.
అదే. అదే. అంటే మధ్యలో ఎప్పుడన్నా చిన్న అంటే 'యానిమల్' సినిమా రిలీజ్ అయింది. తర్వాత 'కబీర్ సింగ్' చేశారు. ఆహ్, ఇప్పుడు నెక్స్ట్ 'స్పిరిట్' చేస్తున్నారు. మధ్యలో ఎప్పుడైనా మెసేజ్ చేయటం గాని, sandeep reddy vanga గారిని కలవ కలవాలనే ప్రయత్నం గాని
Sir, he is having no time sir.
ఆ!
అది మాత్రం నేను అడిగాను. నేను ఒకసారి ఒకసారి ఎవరో గిటార్ ప్లేయర్ ఒకరు చెప్పారు, ఆ, ఉమ్, ఆహ్, చాలా టైట్గా ఉన్నారు.
హ్మ్.
Because hin ఇక్కడ నుంచి హిందీలో వెళ్ళి గెలవడం నుంచి ఫైవ్ మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా ఇది అనగాదు.
హ్మ్.
మధ్యలో కూడా ఆ డిలే ప్రాసెస్ అయింది. మళ్ళీ ఆ డిలే నుంచి బయట వచ్చి కబీర్ సింగ్ రిలీజ్ చేసి, ఇప్పుడు అనిమల్ రిలీజ్ చేసి, so many things are going on.
హ్మ్.
నేను ఇలా నాకు personal life and marriage, everything is going here.
అవును.
అలా మాట్లాడు. నాకు గిరీష్ గారు చెప్పారు,
హ్మ్.
కో డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి, ఆ తమిళ్ మూవీ అర్జున్ రెడ్డి తమిళ్ వర్షన్ చేసినప్పుడు సేమ్ సాంగ్స్ పెట్టినప్పుడు we are recreating sir. Seven years నేను వర్క్ చేసా సెవెన్ అర్జున్ రెడ్డికి.
హ్మ్. ఓకే.
అర్జున్ రెడ్డి స్టార్ట్ నుంచి మధ్యలో వర్మ అని ఒక మూవీ వచ్చింది బాలా సార్తో, అది రెండు టూ ఇయర్స్ పోయి ఆగింది.
హ్మ్.
తర్వాత గిరీష్ గారు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి తమిళ్ వర్షన్ తెచ్చి ఓవరాల్ అర్జున్ రెడ్డి టైం మాత్రమే నాకు సెవెన్ ఇయర్స్.
హ్మ్. ఓకే.
కంటిన్యూస్గా అర్జున్ రెడ్డి వైబ్లే ఉన్నా నేను. ఈవెన్ తమిళ్ చేసినప్పుడు కూడా ఆ, విక్రమ్ సార్ సన్ యాక్ట్ చేశారు.
అవునవును. 'ధ్రువ'.
దాంట్లో ఒక ఎక్స్ట్రా సాంగ్ చేశాము. ఒక ఆ సాంగ్ ఎందుకు తెలుగులో మీరు వాడలేదు, ఇలాంటివి వచ్చింది.
హ్మ్.
తర్వాత కబీర్ సింగ్ ప్యారలల్లీ అట్ is Ravi K Chandran sir తమిళ్లో చేశారు కెమెరామెన్.
హ్మ్.
He always praising, ఇది బాగుందిరా బాబు, ఇలా ఎందుకు ఇలా ఎలా ఐడియా వచ్చింది అని.
Okay.
So one Arjun Reddy movie change my life, both the side, <laughs> controversy side also, but I don't have any regrets.
Yes. Okay.
I I love Sandeep Reddy.
The
నేను ఓపెన్గా చెప్తున్నా, ఇది మొగం మాటం మళ్ళీ ఇది
లేదు sir. 'Arjun Reddy' is a turning point of your career.
క్యా- అది నిజమే కదా. అది నిజం చెప్పడంలో ఎందుకు?
హ్మ్.
సో ఇప్పుడు Arjun Reddy is a good movie, ఆ డైరెక్టర్ is a talented director అని చెప్తే దానికి సోప్ వేయడం కాదు.
అంతే అంతే. హ్మ్.
ఎందుకంటే ఏమి రా- అర్జున్ రెడ్డి అనేది హిట్ సక్సెస్కి ముందే నాకు సందీప్ తెలుసు.
హ్మ్.
అతను నమ్మాను, ఈ మూవీ మనకి హిట్ అవుతుంది, మనం ఈ మూవీలో వర్క్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి సాంగ్స్ ఇస్తే ఎక్స్ట్రా ఆర్డినరీ వస్తుంది అని డిస్కస్ చేసిన టైం అది. అప్పుడు అర్జున్ రెడ్డి అన్న సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి వంగ అన్న big name, remember the name అన్నట్టు లేదు.
హ్మ్.
నాకు సందీప్ రెడ్డి యాజ్ ఎ సందీప్ రెడ్డి తెలుసు. He's a very nice man, very soft character, and I want to dedicate that movie to their family.
First record చేసిన sir. Okay.
Very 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 good family and father, mother and వాళ్ళు నేను కలిశాను. వారు ఊర్లో వెళ్ళి, అక్కడ ఇంట్లో వెళ్ళి, హైదరాబాద్లో కలిశాను. They are very very sweet. So అది వేరు, ఇది వేరు. So people are thinking I'm against with the directors. No sir, they are they are they are creators.
They are creators అంతే.
నిజం ఇప్పుడు nobody is trusting the truth sir.
హ్మ్.
నిజంగా నేను చెప్తున్నా, ఏ ఏదో ఒక ఇది సాల్వ్ చేస్తున్నారా, ఏదో ఇది చేస్తున్నారా అని. నేను సాల్వ్ చేయలేదు, ఏం చేయలేదు. నాకు I love I నాకు లైఫ్ ఇచ్చింది హను రాఘవపూడి.
హ్మ్.
ఒక్క సాంగ్ ఆ మూవీ ఇవ్వలేకపోతే radhan అని నేమే కాదు, హను రాఘవపూడిని లైఫ్ నైం మర్చిపోను.
అవును.
సో ప్రతి డైరెక్టర్ సార్ స్టెప్పింగ్ స్టోన్స్ లాగా నాకు ఏదో ఇస్తున్నారు. దాంట్లో హిల్ హిల్ పైన వెళ్ళినప్పుడు పాములు కొరుకుతాయి, థ్రోన్స్ వస్తుంది, బట్ హైట్కి వెళ్తున్నాము.
అవును.
సో ప్రతి మూవీస్లో ఏదో ఒకటి గుడ్నెస్ జరుగుతుంది, good hit songs are coming. So ఆ ఛాన్స్ ఇచ్చిన అన్ని డైరెక్టర్స్ని నిజంగా I love them.
ఈ cinema Arjun Reddy cinema B G M చేస్తున్నప్పుడు, బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ చేస్తున్నప్పుడు మీరు సినిమా మొత్తం చూసుంటారు. అప్పుడు అనుకున్నారా సినిమా ఇంత ట్రెండ్ సెట్టర్ అవుతుంది, అర్జున్ రెడ్డి ఇంత అంటే ఒక తెలుగు సినిమాలో అదొక ట్రెండ్ సెట్టర్‌గా ఉంది అర్జున్ రెడ్డి. సో మీరు అనుకున్నారా సార్ అది బీజీఎం చేస్తున్నప్పుడు ఈ సినిమా ఇంత హ్యూజ్ సక్సెస్ అవుతుందన్నప్పుడు?
ఏ మూవీలో ప్రాక్టికల్గా we we can calculate sir, ఈ మూవీ హిట్ అవుతుంది, ఈ మూవీ ఇంత పెడుతుంది అవును, we can we want good hit. ఇప్పుడు ఎనీ చిన్న మూవీ, పెద్ద movie, Arjun Reddy is small movie there ఆ టైంలో, హిట్ అయిన తర్వాత పెద్ద మూవీ.
హ్మ్. అవును.
అప్పుడు ఏ మూవీ చేసినప్పుడు ఇది స్మాల్ మూవీ, బిగ్ మూవీ అని క్యాల్కులేట్ చేసి చెయ్యకూడదు, చెయ్యను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిట్ చేయడానికి ఏమేం చేయాలో అందరూ చేస్తున్నారు. నాకన్నా కెమెరామెన్ బాగా వర్క్ చేస్తారు.
హ్మ్.
అందాల రాక్షసిలో మురళి అన్న ఒక సాంగ్ ఇచ్చారు, ఒక షార్ట్ చూపించారు. ఆ షార్ట్ చూపించి అప్సైడ్ డౌన్ నుంచి వస్తుంది ఒక షార్ట్, అది ఏమిటో సాంగ్లో.
హ్మ్.
ఈ సాంగ్ చూసినప్పుడు ఈ షార్ట్ వస్తుంది, నేను ఇంకా చేయాలో, నేను తగ్గి చేశాను అన్నట్టు ఫీల్ అయింది. ఒక ఫ్లూట్ బిట్, ఒక థండర్ సౌండ్ వస్తుంది, ఒక సౌండ్ డిజైనర్ థండర్ సౌండ్ వచ్చినప్పుడు ఆ ఊరు ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది అందాల రాక్షసిలో. ఈ నేను తగ్గి మ్యూజిక్ ఇచ్చాను అన్నట్టే ఫీల్ అవుతుంది నాకు.
ఓకే.
అయ్యో భయం వేస్తుంది, అయ్యో ఇది ఇంకా చేయాలో ఇంకో చేయాలని. Still I have a correction with Andala Rakshasi, Arjun Reddy.
Okay.
Any movie my forty percent out pay came.
Okay.
It's not పొగరుగా చెప్పలేదు, I want do more. నేను చేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు వేరే మూవీ కూడా నేను అలాగే ప్రాక్టీస్ చేశాను. వేరే ఏదైనా మూవీ ఉంది కదా, హిట్ అయిన మూవీ ఉంటుంది. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమిస్తే మూవీ ఉందనుకోండి, ఆ ప్రేమిస్తే మూవీ మెయ్యలగన్ ఉంది.
హ్మ్.
అలాంటి మూవీ వస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో గోపి సుందర్ వర్క్ చేసిన అదర్ మ్యూజిక్ డైరెక్టర్స్ స్టైల్ చూస్తున్నప్పుడు నాకు భయం వేస్తుంది, ఇంత బాగా చేస్తున్నారు నేనేం చేస్తున్నా అన్నట్టు భయం వేస్తుంది.
హ్మ్.
సో ఎనీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినప్పుడు, సాంగ్ చేసినప్పుడు I always want to do a hit movie. దీనిలో అప్పర్ మూవీ ఏది, ఇది పెద్ద హిట్ అవుతుంది. I trust my director, I trust the frame. ఆ ఫ్రేమ్లో ఏది ఉందో ఆ ఫ్రేమ్కి ఏం చేయాలో అది చేస్తే, అది కరెక్ట్గా చేస్తే ఆ మూవీ హిట్ అవుతుంది.
హ్మ్.
తర్వాత హిట్ అయింది అంటే it's blessings
okay. ఫ్యూచర్‌లో ఖచ్చితంగా మన sandeep reddy vanga గారితో కలిసి పనిచేస్తాననే ఒక కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
<laughs> సార్. అది డైరెక్టర్ చెప్పాలి సార్.
ఆ! అంటే మీకు ఇంట్రెస్ట్ కదా! డెఫినిట్‌గా మళ్ళీ చేయాలి, కొలాబ్ అవ్వాలి.
ఏ మీరు డైరెక్ట్ చేసినా కూడా నేను రెడీ, నిజంగా చెప్తున్నా.
<laughs> ఓకే. ఆ!
మీరు డైరెక్టరా, కెమెరామెన్ గారు డైరెక్ట్ చేసినా కూడా రెడీ, శంకరాభరణం టూ కూడా ready.
ఓకే. హ్మ్. Okay.
<laughs> So because ప్రతి మూవీలో ఏదైనా ఒకటి ఏదో వచ్చాము, మనీ సంపాదించాము, వెళ్ళాము, కొన్ని ఫైవ్ ఇయర్స్ పోయాము, అలా లేదు.
Okay. <laughs>
స్టిల్ కీరవాణి గారు చూడండి, కీరవాణి గారు స్టిల్ ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వరకు టఫ్ ఇస్తున్నారు చిన్న పిల్లలకి, మీరు చూడరా ఇదే మ్యూజిక్ ఇలాంటివి ఉండాలి అని. సో రాజా గారు, ఇళయరాజా గారు, రెహమాన్ గారు, సో నా గురుగారు always say that do the process enjoy చేయండి, రిజల్ట్ అది వస్తుంది, మ్యూజిక్ మిమ్మల్ని చూసుకుంటుంది, మీ ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి, మీరు ఉన్న వరకు చేసిన మూవీని బాగా చేయండి.
హ్మ్. ఓకే.
నాకు అది కోసమే ఈ ఎక్స్ప్లెనేషన్ సార్.
హ్మ్.
ఇప్పుడు ప్రతి వాళ్ళు డౌట్ పెట్టుకుని నాతో వర్క్ చేసి ఇస్తే నాకు అది ఒక ట్రాప్ అవుతుంది. ఈజీగా వర్క్ చేస్తే ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఇంకా ఎక్స్పెరిమెంటల్ చేయొచ్చు. This is how any music డైరెక్టర్కి ఒక మెంటల్ ఫ్రీడమ్ కావాలి, అది ఒక క్రియేటివ్ ఫ్రీడమ్. అది we are not going to kill the project, because ఒక ప్రాజెక్ట్ని బాగా చేయలేకపోతే నెక్స్ట్ ప్రాజెక్ట్ రాదు. We are also waiting. So we came for to win. అది సక్సెస్ ఇవ్వడానికి, హిట్ ఇవ్వడానికి ఎంత ప్రయత్నం చేయమో అది చేస్తున్నాము. సో ఆ మెంటల్ ఫ్రీడంలో ఇలాంటి రూమర్స్ రాకూడదు అని కొంచెం ఎమోషనల్గా మాట్లాడా.
ఓకే. ఓకే. ఇప్పుడు మన స్ 'అర్జున్ రెడ్డి' సినిమా sandeep reddy vanga గారు గాని, ఇప్పుడు స్ సిద్ధార్థ రాయ్ విషయంలో జరిగిన ఇన్సిడెంట్ గాని, <smacks lips> ఈ మిస్‌కమ్యూనికేషనో వాటెవర్ ఆహ్, ఆహ్, ఆ కామెంట్స్ అనేవి వచ్చినాయి కదా మీ మీద. సో, అది కెరీర్ మీద ఏమన్నా పడిందా సార్? అంటే నెక్స్ట్ హ్మ్.
చాలా చాలా పడింది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ డార్క్గా ఉంది, అక్కడ దెయ్యం ఉంది అని చెప్పినట్టు, అది ఏంటి అని కొంచెం చూడకుండా ఇక్కడి నుంచి భయపడతారు కదా, ఆ డార్క్ ప్లేసెస్ దెయ్యం అన్నట్టు కొన్ని ప్లేసెస్ ఫోన్ చేసే చెప్తారు, సార్ అడ్వాన్స్లో రిటర్న్ తీసుకున్నారు, అదే జరిగింది.
హ్మ్. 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 ఓకే. అప్పటికి తీసుకున్న అడ్వాన్సులు రిటర్న్ ఇచ్చేసారా?
ఇచ్చా ఇచ్చా ట్రస్ట్ లేకపోతే four మూ four five movies
ఓకే. ఎన్ని movies sir? Okay.
advance return చేసిన మూవీస్లో ఉంది.
హ్మ్.
But it's a process sir, నాకు లెసన్స్ అది.
ఓకే.
సో ఓకే, మనం ఎలా ఉండాలి, ఎలా ఇండస్ట్రీలో ఉండాలి. సో నాకు మ్యూజిక్ మాత్రమే తెలుసు, ఇలా మా ఇది అది అది అని తెలియదు.
హ్మ్.
నేను ఉన్న వాళ్ళని నేను నా బ్రదర్ లాగా, మీ ఇంట్లో మీ బ్రదర్ని ఎలా కొట్టుకుంటారో అలా డిస్కస్ చేస్తా, ఆర్గ్యుమెంట్ చేస్తా.
హ్మ్.
ఇది నాకు ఇది రావాలి సార్, నాకు ఇలా ఉంటే బాగుంటుంది సార్, ఆడియన్స్కి సూపర్ ఉంటుంది సార్. We are sitting ఒక మ్యూజిక్ సాంగ్ ఎలా రావాలి ఫైవ్ ఇయర్స్గా. ఇప్పుడు ఎక్స్ట్రాడినరీ ఒక సాంగ్ డిఎస్పి గారు చేశారు అనుకోండి, thaman గారు చేశారు అనుకోండి, అది ఎంకరేజ్ అవుతుంది.
హ్మ్.
ఓ ఇలాంటి ఒక సాంగ్ వచ్చింది కదా, ఇలాంటి ఒక సాంగ్ వచ్చింది కదా, మనం ఆ స్టైలే టచ్ చేయలేదు కదా, వాళ్ళు ఎంత వాళ్ళకున్న పాండిత్యంలో జ్ఞానంలో వాళ్ళు చేస్తున్నారు, గురుగారు లాగా నాకు సీనియర్స్. సో ఇద్దరు కాంపిటీషన్ లాగా ఒక ఇక్కడ ఒక సాంగ్ వస్తే అక్కడ ఒక సాంగ్ వస్తుంది. మీకు ఎలా అది కనిపిస్తుందో ఒక కంపోజర్గా నా గురుగారు ఇద్దరు మణి శర్మ గారు ఒక సాంగ్ చేస్తే వింటే, ఇప్పుడు ఒక సాంగ్ పాత సాంగ్ వింటే ఈ సాంగ్కి ఈక్వల్గా ఏం లేదా అన్నట్టు మణి శర్మ గారు సాంగ్స్, కీరవాణి గారు songs, Rahman sir songs, Raja sir songs still ఇది కొన్ని పీపుల్ నంబరు సార్.
ఓకే.
నేను ఇలా మాట్లాడితే ఓవర్ గుడ్ గుడ్ బాయ్గా మాట్లాడుతున్నారు అని.
<laughs>
నిజం సార్, మీరు కంపోజింగ్లో కూర్చుకుని ఒక సాంగ్ ఒక రాగా ప్లే చేసినప్పుడు ఈ సాంగ్లో రాజా సార్ చేసేసారు కదా, ఎన్ని సాంగ్ చేశారు, మనం మళ్ళీ ఏది చేసినా కాపీ కొట్టినట్టు ఉంటుంది, ఇది ఎలా దీంట్లో నుంచి తప్పించుకొని వర్క్ చేయాలి, అలాంటి ప్రాసెస్ మ్యూజికలీ మ్యూజికల్ ప్రాసెస్లో I always love this people.
హ్మ్. హ్మ్.
అలా మీరు కంపు ఇన్ the ఇక్కడ వీళ్ళు చెయ్యరు, వీరు ఫోన్ ఎత్తరు, వీరు ఇలా ఉంటారు అని ఒక ప్రాసెస్లో they are killing the songs. ఒక ఆ ట్యూన్ వచ్చింది, ఈ ఈ సాంగ్ బై నేను చెప్తున్నా చాలా రిజెక్టెడ్ సాంగ్స్ నా దగ్గర ఉంది.
హ్మ్.
అది మళ్ళీ నేను రిలీజ్ చేయనా లేదా తెలియట్లేదు. I felt so bad, ఈ సాంగ్ వచ్చేస్తే ఆ మూవీ ఇంకా హిట్ అవుతుంది కదా, లేకపోతే ఈ సాంగ్ ఆల్బమ్గా ఒక ఆల్బమ్కి ట్రై చేశారు, ఆగిన మూవీస్లో ఉంది కదా, ఆగిన మూవీస్లో చాలా సాంగ్స్ బయట రాకుండా ఇంకా ఉంది, బిగ్గెస్ట్ హిట్లా ఉంది.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
బట్ I can't, already వాళ్ళకి ఇచ్చింది కాబట్టి వేరే ఎవరికి ఇవ్వకూడదు అని I I ఆ పెయిన్ ఉంది నాకు.
అంటే ఈ కాంట్రవర్సీ అన్నిట్లో మీ తప్పు లేదు అని చెప్పుకునే ప్రయత్నం ఎప్పుడైనా చేశారండి ఎవరితోనైనా?
చేసి ఏం చేస్తారు సార్?
అంటే మీ తప్పు అంటే ఇందులో మీ తప్పెంతుందో, తప్పు లేదో అది మీకే తెలియాలి. సో, దాని కన్‌క్లూజన్ ఇది కాదు, ఇది ఇలా జరిగిందని ఏ డైరెక్టర్ కన్నా తెలుగు సినిమా ఇండస్ట్రీలో గాని, మీ మీద కామెంట్స్ చేసిన డైరెక్టర్స్ కానీ వాళ్ళ మీ వాళ్ళకి చెప్పుకునే ప్రయత్నం ఎప్పుడైనా చేశారా?
ఇంకో ఇప్పుడు నేను ఒక డైరెక్టర్కి ఇలా జరిగింది సార్ అని చెప్పా చెప్తాను, ఎందుకు పా ఇలా చెప్తున్నారో, లేదు సార్ అలా లేదు సార్, మీరు కంపోజ్ చేయండి, ఇది వన్ వీక్లో ఫినిష్ చేద్దాం, తర్వాత ట్రస్ట్ చేయండి, లేకపోతే
చాలా సినిమాలొచ్చినాయి కదా సార్ తర్వాత మీకు చాలా సినిమాలొచ్చినాయి.
వచ్చింది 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 కొన్ని ఇదే ట్రస్టెడ్ పీపుల్కి నేను వర్క్ చేస్తున్నా.
చాలా హ్మ్.
ఎవరు ట్రస్ట్ చేస్తున్నా, ఇప్పుడు రేపు మీరు ట్రస్ట్ చేసి వచ్చినా కూడా మీకు వన్ మంత్లో మూవీ ఫినిష్ అయ్యాలి అంటే వన్ మంత్లో రెడీ.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి రెడీ లేకపోతే నేను మ్యూజిక్ డైరెక్టరే కాదు.
హ్మ్.
నేను ఇప్పుడు దా చేస్తా, ఇలా చేస్తా, మూడు వచ్చినదా చేస్తా అని చెప్పకూడదు sir. We are came for job. ఆ జాబ్ని కరెక్ట్గా చెయ్యాలి.
ఓకే.
ఆ జాబ్ని నేను చేయడానికి రెడీగా ఉన్నా మీరు మైండ్లో ఏం పట్టకుండా మైండ్ ఫ్రెష్గా ఉండండి అని మాత్రం చెప్పాను.
ఓకే.
ఇంకొక డైరెక్టర్ గురించి ఇంకొక డైరెక్టర్కి చెప్తే ఆ డైరెక్టరే వాళ్ళ ఫ్రెండ్స్గా ఉండొచ్చు,
హ్మ్. ఆ! It's not bad. నేను బ్యాడ్‌గా అనట్లే. అంటే ఇలా జరిగింది.
లేదు డైరెక్టర్స్ గ్రూప్లే radhan ఇలా చెప్తున్నారా అన్నట్టు వస్తుంది.
ఆ! ఆ! <chuckles> ఓకే.
ఏంది సార్, ఎందుకంటే వాళ్ళు క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం నా పని లేదు.
ఆ!
మ్యూజిక్ నాకు తెలిసింది మ్యూజిక్. నన్ను నమ్మిన వాళ్ళకి చాలా ఇవ్వ ఇవ్వడం అవుతుంది. మధ్యలో ఇది కంటిన్యూస్గా మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్గా I'm I'm facing this కంటిన్యూస్గా. Why these people are saying నేను మాట్లాడలేదా, లేదు నేను చెప్పాలా వాళ్ళ గురించి? నేను సార్ నాకు కంప్లైంట్స్ ఉంది, ఇలా జరిగింది, దీనివల్ల ఇది డిలే అయింది అని డీటెయిల్గా ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్లో I have I can explain sir. ప్రతి ఒక్కరూ నేను కరెక్టే అని చెప్పడానికి ట్రై చేస్తారు.
అంతే.
అలా వెళితే లైఫ్ ఉండదు sir. It's a life process sir.
హ్మ్.
చెప్పిన వాళ్ళు చెప్పేస్తారు, వదిలేండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, అదిలో ఏం చేయాలి?
హ్మ్.
ఎందుకంటే అన్నం పెట్టింది ఈ అమ్మాయి, తెలుగమ్మ నాకు ఈ ఇండస్ట్రీ నాకు అన్నం పెట్టింది. అన్నం పెట్టిన ఇండస్ట్రీలో వీళ్ళు ఇవరు వీళ్ళు అది అని చెప్పడం నాకు అవ్వట్లేదు. అది నా డైరెక్టర్, నా తిట్టడానికి అతనికి రైట్స్ ఉంది, చెప్పడానికి రైట్స్ ఉంది ఉంది రైట్స్ ఉంది, చేసుకోండి.
వంద శాతం అవును. హ్మ్.
నేను నేను తప్పైతే నాకు నాకు పర్సనల్గా తెలుసు నేను తప్పులేదు అని. అది నేను తప్పులేదు అని ప్రతి ఒక్క ఆడియన్స్కి చెప్పడం అవ్వదు sir.
హ్మ్.
Another thing, this is not salvation, this is not ఒకరిని ఓవర్ బుద్ధి ఇలాగా మాట్లాడలేదు. హంబుల్గా చెప్తున్నా, I'm doing music, దానికి దాని తప్ప నాకు తెలియదు. ఈ విషయం అందరికీ తెలుసు.
ఓకే.
అతని మ్యూజిక్ తప్ప ఏదో డిస్కషన్ చేయను సార్. పర్సనల్గా ఒక పర్సనల్గా వాళ్ళతో కలిసి బయట వెళ్ళడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతోనే ఉండడం, కొన్ని చేస్తారు కదా పబ్బు పార్టీ అది ఇది, ఏం చేయను.
హ్మ్. హ్మ్. హుహు.
వర్క్ తప్ప దీని ఇప్పటి వరకు నేను ఎవరితోని మింగిల్ కూడా అవ్వలేదు. వర్క్ తప్ప మాట్లాడిన కూడా లేదు. So I maintain that discipline. They are thinking అది పొగరు అనుకుంటున్నారు. <laughs> అది వస్తావా రార్రా, పిలిస్తే రార్రా, మందు తాగరా సార్.
ఓకే. ఓకే. <chuckles>
అది నేనేమే నేమే నేనేమే చేయాలి సార్. It's తీసుకున్న వాళ్ళ మైండ్ సెట్లో ఉంది అది. ఒక్కరైనా గుడ్, ఇప్పుడు గుడ్ గుడ్నెస్ ఫేక్ అవుతుంది ఇప్పుడు.
Okay.
If you are too good they will say you fake, act చేస్తున్నారు అని చెప్తున్నారు.
Act చేస్తున్నారనుకుంటారు.
నా దగ్గర ఒక డైరెక్టర్ చెప్పారు, ఏంట్రా అబ్బాయి మీరు గుడ్గా యాక్ట్ చేస్తున్నారా, గుడ్ మ్యాన్ ఇమేజ్ మెయింటైన్ చేస్తున్నారా, రెహమాన్ సార్ శిష్యుడు కాబట్టి అలాగే మెయింటైన్ చేస్తున్నారా అని.
హ్మ్.
సరే ఓకే, నేను గుడ్డుని ఎలా చెప్పాలి, దానికి ఆన్సర్ అడిగా. నేను గుడ్డు, నేను రియల్గా గుడ్డు ఎలా చెప్పాలి,
హ్మ్. హ్మ్. అంతే. <chuckles>
అది చెప్పడం, అది రియాక్ట్ రియాక్ట్ చేయడం, అది మొదటి పెడితే ఫేక్ అంటున్నారు. ఏం చేయకుండా ఉంటుంది. సో ఈ టైంలో గుడ్నెస్ is fake అని చెప్తున్నారు. మ్యూజిక్ గుడ్నెస్లో ఉంది సార్. అది మ్యూజిక్ చేసిన వాళ్ళందరమే చాలా good people,
యెస్. అంతే మ్యూజిక్ speaks అంతే. మీరిచ్చే మ్యూజికే మిమ్మల్ని నిలబె ఆ!
creative people always towards cares. ఇట్లా క్యారెక్టర్ పిలిచి కన్ఫ్యూజ్ చేసుకుంటున్నారు, ఇతను అలా ఇతను ఇలా, ఇది ఒక ట్రెండ్ అవుతుంది. So it's okay.
I నేను భరిస్తాను. మ్యూజిక్ మాత్రం మీరు ఏం చెప్పినా మ్యూజిక్ బాగా వస్తుంది.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ అంతే అంతే.
నాకు అదా తెలుసు.
కావాల్సింది కూడా వాళ్ళకి అదే సార్, మ్యూజిక్.
అదే అదే
అంటే ఏదన్నా ఒకటి రెండు రోజులు డిలే అవ్వచ్చు. సో ఒక
సార్, ఆ డిలే ప్రాసెస్ కూడా మ్యూచువల్లీ అవుతుంది. It's not individual individual.
so అండర్స్టాండింగ్తోనే అవుతుంది డెఫినెట్గా.
ఇప్పుడు మీరు వన్ ఇయర్ తీసుకుంటున్నారు, నేను I'm doing another project, మధ్యలో ఇంకో ప్రాజెక్ట్ రావుతుంది వస్తుంది.
అవును అవును.
ఇప్పుడు ప్రాజెక్ట్ కమిట్ చేస్తున్నా, ఓ పెద్ద డైరెక్టర్ వస్తున్నారు నా దగ్గర, ఈ మూవీ చేయండి అని చెప్తున్నారు.
ఉమ్.
నో సార్, ఈ మూవీ చేసిన వరకు నేను ఫోర్ ఇయర్స్ అయినా నేను ఈ మూవీ చేయను అని డిస్రెస్పెక్ట్ చేయకూడదు. అక్కడ ఒక ఛాన్స్ దొరికినప్పుడు వాళ్ళకి ఇక్కడ టైం లేనప్పుడు, ఇక్కడ వాళ్ళు టైం తీసుకున్నప్పుడు we need to balance the clear thing. ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్ వచ్చి చేసినప్పుడు ఆ డైరెక్టర్కి ఇది చేస్తున్నా మీరు టూ డేస్ వెయిట్ చేయండి అని చెప్తే వీళ్ళు కూడా అండర్స్టాండింగ్ చేసుకోవాలి. లేదు నాదే చేయాలి అయితే వన్ మంత్లో ఫినిష్ చేసుకోండి, వెళ్ళిపోండి. It easy no it is. నేను అలా చెప్పకూడదు సార్, చెప్తే అహంకారం చెప్తారు మళ్ళీ.
అదే అదే ఒక్కొక్క
ఆ, ఏంటంటే వన్ మంత్లో ready, I'm ready to do five songs in one month. తీసుకుని వెళ్ళిన తర్వాత మీ you can take two years, no issues.
Okay.
That is the you know Radhan one మంత్లో సాంగ్ ఇచ్చారని నాకు నేమ్ మారుతుంది.
ఉమ్. సో మీ ఫస్ట్ సినిమా andala rakshasi తెలుగులో. andala rakshasi తర్వాత మళ్ళీ మీరు చాలా సినిమాలు చేశారు. మన హుషారు కానీ, ఎవడే సుబ్రహ్మణ్యం, నెక్స్ట్ మన ఇంకే ఎవడే సుబ్రహ్మణ్యం, హుషారు, రీసెంట్గా కూడా చే- జాతిరత్నాలు, అవునా, ఆ, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఉమ్, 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 ఉమ్. జాతిరత్నాలు, అక్కడ అమ్మాయి అక్కడ అమ్మాయి అబ్బాయి,
సో ఇన్ని సినిమాలు మీరు చేశారు కదా సార్, ఏ డైరెక్టర్ రిపీట్ అవ్వలేదు అందుకని. ఇప్పుడు నాగశ్విన్తో కలిసి మీరు ఎవడే సుబ్రహ్మణ్యం చెప్పారు, నాగశ్విన్ జాతిరత్నాలు ప్రొడ్యూసర్, is not director.
నాగేశ్వన్ రిపీట్. అవును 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 అవును
So same డైరెక్టర్తో ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు ఒక రిపీట్?
తెలవట్లేదు సార్. నేను చేసిన ప్రతి విషయం, ప్రతి డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్సే, నిజంగా తెలవట్లేదు. ఎందుకంటే ఇది వాళ్ళ దగ్గర పాయింట్అవుట్ చేసి చెప్పేందుకు కోపం వస్తుందా, లేకపోతే జాతిరత్నాలు ఎలా వచ్చిందంటే ఫోన్ చేసి Radhan are you free, yes sir, do this movie, I come, అంతే జరిగింది. నాకు ఒక లైఫ్ ఇచ్చినది హను రాఘవపూడి అంటే నెక్స్ట్ లైఫ్ ఇచ్చినది అశ్విని దత్ గారు.
ఓకే.
నేను ఇది ఇప్పుడు చెప్పాలి, ఎక్కడైనా చెప్పాలి, నేను అది చెప్పలేదు, sorry sir <laughs> Ashwini Dutt sir. Yevade Subrahmanyam ఇచ్చినదికి కారణం హను హను రాఘవపూడి చెప్పి నాగేశ్వన్ నాగేశ్వన్ గారు నాగేశ్వన్ గారు కాదు, అను అశ్విని దత్ గారికి చేసి, ఆ ప్రియాంక గారు, స్వప్న గారు, they are very nice people.
నాగశ్విన్కి చెప్పి
అది వాళ్ళు బిగ్ ప్రాజెక్ట్ చేసినప్పుడు it's it tooks కల్కి లాగా పెద్ద మూవీ చేసినప్పుడు they are busy with that movie. So another I can't tell them no why they are not taking అని. అశ్విని దత్ గారు, ప్రియాంక, స్వప్న, నాగేశ్వన్ గారు only gave Jathiratnalu. This team only gave, మీరు చేయండి రా, మా అను అనుదీప్ గారు చేస్తున్నారని. సో వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ మూవీ నేను చేసినదిలో హను గారు, సందీప్ గారే సెకండ్ సెకండ్ మూవీస్ చేస్తున్నారు. Other movies are very delayed ప్రాసెస్గా ఉంది. సో ఎందుకు దాని నాకు యాక్చువల్లీ రీజన్ తెలవట్లేదు.
సో మళ్ళీ రావాలి అవకాశం.
But I'm okay with నెక్స్ట్ మూవీ వచ్చా పది మూవీ వచ్చినా కూడా నా I'm ready to work with any any directors any I'm not saying this director this director Another thing కొత్త డైరెక్టర్స్ వచ్చినప్పుడు నా I love కొత్త డైరెక్టర్స్ ఏంటంటే కొత్త ఎక్స్పెరిమెంట్ ఎక్కువ చేయొచ్చు అన్నట్టు నేను కొత్త డైరెక్టర్స్ వచ్చినప్పుడు కమిట్ అయ్యి కమిట్ అయిపోతూనే ఉంటున్నా మేబీ the day దానివల్ల కూడా ఉండొచ్చు he is already doing one movie ఇప్పుడు వద్దు అన్నట్టు.
okay. సో, మీరు బిజీ ఉన్నారని వాళ్ళు అనుకోవచ్చు.
మేబీ సార్ నా I don't know sir.
హ్మ్.